శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం. ఆగస్ట్ నెలలో మేషరాశి నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి, ఎప్పుడు ధనం కలిసి వస్తుంది, ఎప్పుడు అనారోగ్య పాలవుతూ ఉంటారు, ఎప్పుడు మీరు తెచ్చుకున్నటువంటి రుణాలు పూర్తిగా తొలగేటువంటి అవకాశాలు ఏర్పడతాయి, అదేవిధంగా ఏదన్నా ప్రమాదాలు ఉన్నాయా, ఆ ప్రమాదాల నుంచి మనం తప్పించుకునే మార్గం ఏమిటి, అంతేకాకుండా ఏదన్నా ఒక మంచి అవకాశం, గోల్డెన్ ఛాన్సెస్ లాంటివి ఈ నెలలో మనకి కనబడుతున్నాయా, అటువంటి అవకాశాలు వచ్చేటువంటి తారీఖులు ఏమిటి, ఏ రోజు మనం ఏ మంత్రోచ్చారణ చేయడం వల్ల ఈ యొక్క నెలంతా కూడా ఆనందదాయకంగా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా, అనారోగ్య పాలు కాకుండా, పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలుగుతూ ఉన్నతమైనటువంటి ఆలోచన, మనం అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏ ఇబ్బందులు లేకుండా ఏ విధంగా ముందుకు సాగుతుంది అనేటువంటి విషయాన్ని దైవాజ్ఞులు రచించినటువంటి పంచాంగాన్ని ఆధారంగా చేసుకుని పార్వతీ పరమేశ్వరుల కటాక్షంతో, మా గురువుగారు ప్రవేశపెట్టినటువంటి విద్యాజ్ఞానంతో, నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు ఆగస్టు ఫలితాలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ ఫలితాలన్నీ కూడా పంచాంగకర్తల ఆధారయుక్తంతో మాత్రం చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క పుట్టిన తేదీ, సమయము, వారము, సంవత్సరము ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాలు అనేటువంటి మారుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఫలితాలను డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారు, అదేవిధంగా మీ యొక్క రాశి తెలుసుకున్నటువంటి వారు మాత్రమే ఆచరించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ తెలుసున్నటువంటి వారికి మాత్రం వారి పాద నక్షత్ర పాదాల అనుకూలంగా ఈ యొక్క జాతక పర్యంతం అనేది ఆధారపడుతుంది. జాతకము అనేటువంటిది కేవలము మనం ఎదురయ్యేటువంటి సమస్యల్ని ముందుగా హెచ్చరించడానికి మాత్రమే ఉపయోగపడతాయి.
అంతేకాకుండా ప్రమాదాలు మన వద్దకు రాకుండా మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోగలుగుతాం అనేటువంటి విషయాన్ని కూలంకషంగా ఈ జాతక పర్యంతంలో తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాలన్నింటినీ పరిగణనలోకి తీసుకుని మీ యొక్క జీవిత శైలిని మార్చుకుంటూ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహానికి పాత్రులవుతూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవితాన్ని ముందుకు సాగించే విధంగా ప్రయత్నిస్తారని ఈ మేషరాశి దగ్గర నుంచి ద్వాదశి వరకు కూడా రాశి గణ ఫలితాలన్నింటినీ కూడా వివరించడం జరుగుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ నెలలో అద్భుతమైన ఫలితాలు లభిస్తుంటాయి. కోర్టు సంబంధితమైన వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అందులో మీరు విజయం సాధిస్తూ ఉంటారు. ధనం పరంగా ఒక మెట్టు ఎక్కేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మీరు ఈ నెలలో ఒక నిర్ణయం తీసుకుంటారు. ఎవ్వరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అప్పు ఇవ్వను అనేటువంటి నిర్ణయం ఖచ్చితంగా తీసుకునే అవకాశం ఆగస్టు 2వ తారీఖు నుంచి ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా ధనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు లేకపోతే మనల్ని ఎవ్వరూ కూడా చూడరు అనేటువంటి విషయాన్ని ఇప్పటికి మీరు గ్రహించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు వహిస్తూ ఉంటారు. మీ శరీర సౌందర్యానికి సంబంధించినటువంటి విషయంలో చాలా పట్టుదలగా ఉంటారు. నేను అందంగా కనబడాలి, నేను ఒక సెలబ్రిటీ అవ్వాలి అనేటువంటి విషయం ఈ నెలలో గ్రహించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా నా దగ్గర డబ్బు ఉంది, దానికి తగ్గట్టుగా నా శరీర ఆకృతులు మారాలి, నేను ఒక సెలబ్రిటీగా మారడానికి ఏ విధంగా నన్ను నేను ట్రైనప్ చేసుకోగలను అనేటువంటి నిర్ణయం ఖచ్చితంగా ఈ ఆగస్టు 4వ తారీఖు నుంచి ఆ నిర్ణయం మీరు తీసుకుంటుంటారు. అంతేకాకుండా ఎవరైతే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నారో వారికి మంచి ఫలితాలు లభిస్తున్నాయి. విదేశాల్లో కూడా మీరు వెళ్ళిన తర్వాత స్థిరత్వం ఏర్పరచుకోవడానికి అవకాశాలు నిండుగా ఉన్నాయి. వ్యాపార ప్రారంభం చేసేటువంటి వారికి ఆగస్టు నెల 20వ తారీఖు నుండి 24 వరకు మంచి అవకాశం. మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వ్యాపారంలో అడుగుపెట్టవచ్చు. ఏ రంగంలో అడుగుపెట్టినా సరే మంచి ఫలితాలు మీకు కనబడుతూ ఉంటాయి. ఇక ఎవరైతే రాజకీయాల్లో ఉన్నారో వారి యొక్క పేరు అనేటువంటిది జనాల్లో ఎక్కువగా పాతుకుపోవడం, మీ శ్రమను ఇప్పుడు గుర్తించడం, మీకంటూ ఒక క్యాడర్ ఇవ్వడం అనేటువంటిది ఆగస్టు 10వ తారీఖు నుంచి 18వ తారీఖు మధ్యలో జరుగుతుంది. ఈ అవకాశాన్ని రాజకీయంలో ఉన్నటువంటి వారు ఎవరూ కూడా విడిచిపెట్టుకోకండి. మంచి పరిణామం ఇప్పుడు మీరు వేసేది బీజంగా చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకి జ్ఞాపకశక్తి తగ్గడం, అనుకున్నటువంటి విధంగా తాను ఎంత శ్రమపడినా కూడా మార్కులు రాకపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే స్టాక్ మార్కెట్లో ప్రవేశపెడతారో, ఎవరైతే ముందుగా స్టాక్ మార్కెట్ని ప్రారంభం చేద్దాం అనుకుంటున్నామండి అనుకుంటారో వారికి అంతగా లభించేటువంటి అవకాశం కనబడటం లేదు. ఇక మీ స్థితిగతులు అనేటువంటివి ఒక స్థిరత్వంగా ఉండకుండా ఆలోచన చిందరవందరగా ఉంటూ తీసుకునేటువంటి నిర్ణయాలు కొంచెం కన్ఫ్యూజ్డ్గా తీసుకునే అవకాశం లభిస్తుంది. ఒక గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది ఆగస్టు నెల 7వ తారీఖు నుంచి ఆగస్టు 18 మధ్యలో జరుగుతుంది. ఆ సమయంలో కనుక మీరు తీసుకునే ఖచ్చితమైన నిర్ణయం తీసుకోండి, మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. స్త్రీల విషయానికి వస్తే పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంతగా లాభించలేదు. ఇక సంతానం కొరకు ఎప్పటి నుంచో చూస్తున్న వారు ఈ నెలలో గర్భం దాల్చేటువంటి అవకాశం 89% కనబడుతోంది. ఎవరైతే భార్యాభర్తల మధ్య కీచులాట ఉంటుందో ఆ సమస్య పరిష్కారం కాక ఎక్కువ అయ్యేటువంటి అవకాశమే లభిస్తూ ఉంటుంది. కోర్టు వరకు కూడా మీ దంపతి జీవితంలో ఉన్నటువంటి సమస్యను తీసుకెళ్లేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఇక ఆడవారు విలువైనటువంటి వెండి ఆభరణం కానీ లేదా స్థిరాస్తులు కానీ ధారాదత్తం చేసేటువంటి అవకాశం, నాకు ఇది వద్దు అని మీ నోటంట మీరే ఆ వస్తువును వద్దు అని దూరం చేసుకునే అవకాశం లభిస్తూ ఉంది. ఆరోగ్యపరంగా తొడకండరాలు ఎక్కువగా ఇబ్బంది పెట్టడం, భుజాలకు సంబంధించి కాస్త ఎవరో లాగుతున్నట్టుగా అనిపించడం అనేటువంటి ఆరోగ్య సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. ఆడవారు ఈ నెలంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టు 2వ వారం నుంచి 4వ వారం మొదటి రోజు వరకు కూడా ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. మీరు మీ చర్మ సౌందర్యానికి గాను కొన్ని ట్రీట్మెంట్లు తీసుకోవడం, అవి వికటించడం, దానివల్ల స్కిన్ అనేటువంటి డ్యామేజ్ అవ్వడం, ఇటువంటివి ఎక్కువగా జరిగేటువంటి అవకాశాలే లభిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఈ రాశి వారు ఉండాలి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఉన్నతమైనటువంటి అవకాశాలు రాజకీయ, సాంఘిక, సినీ రంగాల్లో మాత్రం అవకాశం అంతగా లభించడం లేదు. ఈ నెల కూడా నిరుత్సాహపడేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వారు ప్రధానంగా మీ మాట అనేటువంటిది ఇది వరకు ఎక్కడైతే చెల్లిందో అక్కడ మీ మాటకి కేతారు చేయకుండా ఏం చెప్పావులే అనేటువంటి విధానం ఎక్కువ అవుతూ ఉంటుంది. దీనివల్ల కాస్త మానసికంగా చివుక్కుమనేటువంటి అవకాశం ఆగస్టు 10వ తారీఖు నుంచి 18వ తారీఖు మధ్యలో జరుగుతూ ఉంటుంది. దీనివల్ల విందు వినోదాల్లో పాల్గొన్నప్పుడు అవమానపడేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. మీరు ఈ కష్టాల నుంచి తట్టుకుని ఒక స్థిరమైన వ్యవస్థ నిలబెట్టుకోవాలి అనుకుంటే కనుక ప్రతినిత్యము 2 తులసి దళాలు వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదాల వద్ద ఉంచడం, నమో నారాయణాయ నమః అనేటువంటి మంత్రం చదువుకోవడం చాలా మంచి విషయం.